నమస్తే, BCC NEWSకి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. గంగాధర నెల్లూరు నియోజకవర్గం పాలసముద్రం మండలంలో యథేచ్ఛగా సాగుతున్న అక్రమ ఇసుక రవాణా, మట్టి రవాణాను అరికట్టాలి. ఘనులైన ఎంతటి వారైనా దీని వెనుక ఎవరున్నా వదిలిపెట్టక పీడీ యాక్ట్ నమోదు చేయాలి. క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. రెవెన్యూ అధికారులకు, పోలీస్ అధికారులకు మనవి చేస్తున్నాను.
అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ అధికారులకి, అదేవిధంగా పోలీసు అధికారులకి, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, డిఎస్పీ గారికి కూడా మేము మనవి చేస్తూ ఉన్నాము. దయచేసి పాలసముద్రం మండలంలో యథేచ్ఛగా సాగుతున్న అక్రమ ఇసుక రవాణాకి, అదేవిధంగా మట్టి రవాణాకి ఫుల్ స్టాప్ పెట్టకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఉంది. అదేవిధంగా ఆ ప్రకృతి, పర్యావరణం కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. దీని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి ఎంతటి వారినైనా, దీని వెనుక ఎంతటి గనులున్నా, ఎంతటి వ్యక్తులున్నా, ఎలాంటి వారైనా ఖచ్చితంగా వారి మీద పీడీ యాక్ట్ నమోదు చేసి అక్రమ ఇసుక రవాణా, మట్టి రవాణాను అరికట్టవలసిందిగా అధికారులు జనసేన పార్టీ తరపున నేను మనవి చేస్తా ఉన్నాను.